ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! ఏజెన్సీలోని గిరిజనేతరుల మైదాన ప్రాంతాలకు.
ఆదివాసీల ఆరాధ్య దైవం కొమరం భీం విగ్రహం ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో JAC ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు.
మన కూనవరం కోతులగుట్టలో అది ఒక చింతూరు ITDA POగా ఉన్నటువంటి వ్యక్తి ద్వారా మనం కొమరంభీం విగ్రహాన్ని మన కోతులగుట్ట గ్రామంలో ఆవిష్కరణ చేయడం జరిగింది. అది చేసి మనం సంవత్సరం పూర్తయిన సందర్భం కూడా కాలేదు. ఇంతలోనే మన ప్రాంతంలో ఎవరైతే మనల్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది కక్షపూరితంగా ఆదివాసీ సమాజం మీద అనేక రకాలుగా గతంలో చింతూరు ITDA ముందు ఏజెన్సీ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం కోసం కూడా మనం 35 రోజులు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నా కూడా అక్కడ ఉన్నటువంటి మన టెంట్ను కూడా ఇదే విధంగా కోసివేయడం జరిగింది. ఈ విధంగా ఆదివాసుల్ని మన ప్రాంతంలో రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తుల ద్వారా మేము మీకు తెలియజేసేది ఒకటే, ఇంకోసారి కనుక ఈ విధంగా జరిగితే రాబోయే రోజుల్లో ఇది ఒక యుద్ధ వాతావరణం నెలకొల్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ఖబర్దారని మీ అందరికి తెలియజేస్తున్నాం.